ఈరోజు మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. అతను మీకు తెలుసు, అతను పెద్ద నట్టుగాడు, సారీ నటుడు, మహానటుడు. సినిమాలో నటుడే, బయట నటుడే, సినిమాల్లోనే విలనే, బయట విలనే. ఇప్పటికే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది. బురకాష్ రాజ్. ఎస్, బురకాష్ రాజ్. బురకాష్ రాజ్ మన రస్నా మీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. దానికి సంబంధించిన ప్రోమో ఒకటి బయటకు వచ్చింది. ప్రోమోలోని కొన్ని ఆణిముత్యాలు మీకు ఈరోజు వినిపించబోతున్నాను. రస్నా అన్నయ్య బురకాష్ రాజ్ని ఓ నువ్వు ఎవరు అని అడిగాడు. Who is Prakash Raj? ఆడికి ఇప్పటివరకు డౌట్ ఉంది. బయట అందరూ నేను మనిషి కింద జమ కట్టట్లేదు కదా, మనం ఒకసారి అడుగుదాం నిజం కాదు అని. ప్రకాష్ రాజ్ అన్నయ్య చెప్పేశాడు, మనిషిని. నేను అనుకుంటే సరిపోద్దా మనిషి అని? ఓకే, నేను జంతువులతో పశువులతో పోల్చినా కూడా వాటికి అవమానం కాబట్టి మనం ఇంకొకలా వేద్దాం. సరే ప్రకాష్ రాజ్ మనిషి అన్నావు, ఎవరు మనిషివి? కాంగ్రెస్ వాళ్ళు మనిషివా, కమ్యూనిస్ట్ వాళ్ళు మనిషివా, నాస్తికులు మనిషివా, కంపుగళ్ళ మనిషివా, మరకల మనిషివా, క్రైస్తవీగళ్ళ మనిషివా, దేశద్రోహుల మనిషివా, యాంటీ నేషనల్స్ మనిషివా, యాంటీ హిందూస్ మనిషివా, ఎవరు మనిషివి? అది అది చెప్పాలి కదా. నేను మనిషిని అంటే ఫుల్ ఇంటర్వ్యూ, ఓహో ఇంటర్వ్యూ ఫుల్ ఇంటర్వ్యూలో చెప్పావా, ఓకే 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 సరే. నెక్స్ట్ అన్నయ్య ఏదో డైలాగ్ పెట్టాడు, ఎంతో నొప్పులు భరించి మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితికి తీసుకొచ్చారు, కొంచెం నొప్పి భరించవచ్చు కదా. ఏదో సెటైర్ వేసాడో మరి ఏదో మొత్తానికి వేసాడు, చూద్దాం. రావట్లేదు బురకాశరాజుకి రావట్లేదు పాపం, వాడు ఎంత వెళ్దామన్నా రావట్లేదు. గడ్డి తినేది గడ్డి కదా పాపం, రాదు. నొప్పి వస్తుంది కానీ అసలైంది అది రాదు. అదనమాట పరిస్థితి. ఇప్పుడు మన రసనాన్ని క్వశ్చన్, అసహనం నిజంగా పెరిగిందా ఇండియాలో? అదే అప్పుడప్పుడు అమెరికా అన్నాడు కదా, ఈ దేశంలో అసహనం పెరిగిపోతుంది, ఇంటాలరెన్స్ అన్నాడు కదా. అలాగే ఇప్పుడు హిందువులకి అసహనం పెరిగిపోతుంది నిజంగా ఇండియాలో వీడు అడుగుతున్నాడు, అదే ఉద్దేశం కాబోలు. ఇప్పుడు దానికి మన ప్రకాష్ రాజ్ ఆన్సర్ చూడండి. వేరే వార్స్ ఫైట్ చేయొచ్చు, కానీ ఈ కమ్యూనల్ వార్స్ లోపల రగులుతుంది, లోపల నుంచి రగులుతుంది అని అంటున్నాడు. అరే ఇంకా బురకాష్ రాజ్ వేరే వార్స్ ఫైట్ చేయొచ్చు అంటే ఏంటి? ఎలాంటి వార్సు చెప్పు, ఎలాంటి వార్సు? ఓహో, రాత్రి అయితే చిలకలతో చేసే యుద్ధమా, కామ యుద్ధమా?
అలాంటి వార్స్ అయితే చేయొచ్చు నువ్వు. అచ్చా, అలాంటివి అయితే చేయొచ్చు ఈజీగానే. కమ్యూనల్ వార్స్ అయితే కష్టం. అవును మరి ఒకే కమ్యూనిటీని టార్గెట్ చేయడం అంటే కష్టం కదా మరి. మీదకి రాళ్ళు అవి వస్తూ ఉంటాయి, మింగులు వస్తూ ఉంటాయి, మింగుతూ ఉంటారు. అరే ఎరా మమ్మల్ని టార్గెట్ చేసావు, మాయే కనబడతాయి నీకు, ఒక్కనే కనబడుతున్నా, రెండో కన్నా కనబడట్లేదా చెమటా అని చెప్పి మింగులు పెడతారు అంటారు కదా. అందుకు నువ్వు కొంచెం కష్టం అంటున్నావు ఈ కమ్యూనల్ వారు ఫైట్ చేయడం. మిగతా అయితే ఏమైనా ఫైట్ చేయొచ్చు నువ్వు. అసలు మిగతా వారితో ఎప్పుడు ఫైట్ చేసి చచ్చామని, ఎప్పుడు చచ్చామని? వెస్ట్ బెంగాల్లో పెద్ద వార్ జరుగుతుంది హిందూ ముస్లింల మధ్య, ముస్లింలు హిందువుల మీద పడి ఎడుతున్నారు, దాడులు చేసేస్తున్నారు. ఏం పీకి చచ్చావు? చేసావా? ఫైట్ చేసావా? మణిపూర్లో జరిగితే మాత్రం హిందువులు అది ఇదని మోగేస్తావు, కానీ నీకు ఇదేమీ కనబడవు. కశ్మీర్ మన పహల్గామ్లో జరిగిన దాని గురించి కూడా నువ్వేం మాట్లాడవు. కశ్మీర్ ఆ లెటర్ ఏదో ఏదో వదిలి తెచ్చావు, అందులో ఏం తెచ్చావురా నువ్వు? బుద్ధమంటవాడా? ఎక్కడన్నా భారత్ అనే పదం వాడేవా? టెర్రరిస్ట్ అనే పదం వాడేవా? నీ బుద్ధమంట అది, నీ బుద్ధమంట. సరే, నెక్స్ట్ విజన్గా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాను. పవన్ కళ్యాణ్ విజన్ కానీ సమస్యల గురించి అవగాహన కానీ కనబడలేదంటే ఈ గుడ్డోడికి. అసలు యాక్చువల్గా ఇది కళ్ళల్లో గుడ్డినా కొడుకు, చూపు లేదు వీడికి, గుడ్డు ఫూకోలేడు. వీడికి విజన్ చెప్పేస్తారంట, చెప్పేయాలండి వీడికి విజన్. ఈ విజన్ చెప్పేస్తారు మరి. ఉగ్రవాదులకి ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు ఆధార్ కార్డు పాన్ కార్డు ఇచ్చేస్తారు. అలా వీడికి విజన్ ఇచ్చేయాలి, నా విజన్ ఇది అని చెప్పి చెప్పేయాలి వీడికి. చెప్పేస్తే రోజు ట్విట్లు వేసుకుంటూ ఉంటాడు, just asking just asking just asking అని. ఆస్కింగ్ వీడు యాస్కింగ్ సుప్రీం, అదేంటి కలికి సినిమాలో ఉంటాడు కదా సుప్రీం యాస్క్, సుప్రీం యాస్కినా వీడు యాస్ కింగ్, యాస్ కింగ్. వీడికే ఒక విజన్ లేదు, వేరే వాళ్ళ విజన్ గురించి వీడికి కనబడలేదంట, అవగాహన లేదంటాడు వీడు. సమస్యల గురించి అవగాహన కనబడలేదంట బుర్కాసరాజుకి. గుడ్డు పూకోళ్ళు అయితే ఎలా కనబడతాయి? అసలు ఏ రాజకీయ నాయకులు కూడా సొంత డబ్బులు బయటికి తీయడు. ఈ సమస్య వచ్చిందని ఎవరైనా పవన్ కళ్యాణ్ ఇంటికి కానీ ఆఫీస్కి కానీ వెళ్తే సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఘనత అది. పవన్ కళ్యాణ్ గురించి ఎవరిని అడిగినా చెప్తారు, గుప్తదానుడు, గుప్త గుప్తదానాలు చేసిన మనిషి, సమస్యల గురించి అవగాహన లేదు. సరే, రాజకీయాల సమస్యల గురించి అవగాహన లేదంటావు అంతేనా? గ్రామాల్లో చూడరా సార్ వెళ్ళి, ఆ గ్రామాల్లో వాళ్ళు ఎవరు పట్టించుకో, రోడ్లు వేయించున్నాడు ఇప్పుడు వెళ్ళి ఏం చేశారు ఆల్రెడీ చాలా వరకునే.
సమస్యల మీద అవగాహన లేదు. పవన్ కళ్యాణ్ రూట్ వేరు ఉంది, విజనం ఉంది, ఆ సమస్యల మీద అవగాహన ఉంది. మీరంటే ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సమస్యలు పరిష్కరిస్తాం అనే టైప్ కాదు. అధికారంలో ఉన్నా లేకపోయినా సమస్యలు పరిష్కరిస్తాడు. అది ఇంకేంట్రా అన్నావు నువ్వు? ఇరవై ఏళ్ళు ట్రావెల్ చేస్తా అన్నావు కదా, ఈ ఇరవై ఏళ్ళు నీకు పవన్ కళ్యాణ్లో మంచి కనబడలేదు అసలు. బఫూన్ బురకాశరాజు నువ్వు, బఫూన్వి బఫూన్ బురకాశరాజు, అందుకే నీకేం కనబడలేదు. మళ్ళీ కామెంట్లు చేస్తాడు. పవన్ కళ్యాణ్ మొన్న తమిళనాడు మహారాష్ట్ర ఇలా తిరిగాడు కదా, వీడంటాడు ఏడిఎంకే గురించి, ఎంజీఆర్ గురించి, పీరిఆర్ గురించి మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ ఎవరి గురించి మాట్లాడితే నీకు ఎందుకురా? నువ్వు అందరి బుద్ధలో ఏనట్టు వాసన చేస్తావు, నీ మనుషులకు సంబంధించిన బుద్ధలో ఏనట్టు వాసన చూస్తే నీకు కంపొచ్చేస్తుంది. నీకు ఇంకో విషయం మళ్ళీ అంటాడు, పేర్లు తెలిస్తే మనుషులు అయిపోరు, పేర్లు తెలిస్తే మనుషులు తెలిసినట్టు కాదు అని కొత్తగా మనకి చెప్తున్నాడు. పేర్లు తెలిస్తే మనుషులు తెలిసినట్టు కాదని. అలా అయితే నాకు గాంధీ పేరు తెలుసు, నెహ్రూ తెలుసు, అయితే మనుషులు తెలియదు అనమాట. అయితే మన చరిత్ర పుస్తకాల నుంచి తీసేచ్చాయి, పక్కన పెట్టేచ్చాయి గాంధీ నెహ్రూల్ని, పెట్టేద్దాం. దాన్ని ఎలాగ మనకు ఉపయోగం లేని మనుషులే కదా, పెట్టేద్దాం పక్కన. గాంధీ నెహ్రూని పక్కన పెట్టేద్దాం. పేరు తెలిసినంత మాత్రమే ఉంది, మనుషులు తెలియదు కదా మనకి, మాట్లాడకూడదు వాళ్ళ గురించి, నువ్వు మాట్లాడుకో, ఓకేనా? పవన్ కళ్యాణ్కి తెలియదంట ఏమీ రాజకీయం అసలు ఏమీ తెలియదంట, అసలు ఈ పాలిటిక్స్ కానీ ఏమీ తెలియదంట. నిజమే మరి తెలియదు, మరి కుట్రలు కుతంత్రాలు తెలియవు మరి. మీకులాగా వన్ సైడెడ్గా సెక్యులరిజం అని చెప్పేసి ఓన్లీ వన్ కమ్యూనిటీకే సపోర్ట్ చేసి ఇంకో కమ్యూనిటీకి అపోజ్ చేసి ఇలాంటివి తెలియవురా, తెలియవు. నువ్వు బురకాసరాజువే, నువ్వు ముసుగేసుకున్నావు, తీసేయది బయట తీసేసి నేను బోసుగుద్దల బోపవాడిని బోడిగుండగాడిని, నేను ఒక కమ్యూనిటీకే చేస్తాను, నాకు హిందువులు అంటే పడదు అని చెప్పే, బీజేపీ అంటే పడదని చెప్పే, ముసుగులో కుదిరాట ఎందుకు? ఈ రత్నాన్ని ఒక క్వశ్చన్ అడిగాడు. తన నియోజకవర్గంలోనే కుల బహిష్కరణ జరిగింది, ఇలాంటి పెద్ద సమస్య ఉండగా హిందుత్వ అజా హిందుత్వ అజెండా ఎందుకు తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ అని ఏడుపు పొద్దునంతా. దానికి మన ప్రకాశ్ ఆయన సమాధానం వినండి, చూడండి. మహారాష్ట్రలో ఎంత ఉందని తెలియదు అంటే పవన్ కళ్యాణ్ అప్పుడు అన్నాడు, మహారాష్ట్ర ఎంత ఉందని తెలియదు, తమిళనాడులో ఎంత ఉందని తెలియదు. ఇంక ఎక్కిరుతున్నాడు. ఒరే నీ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడకుండా ఇది వెస్ట్ బెంగాల్ ఎన్ని నీకు ఎందుకు అని చెప్పేసి బురకాశ్ రాజు అంటున్నాడు. వీడికి తెలిసి వీడికి అర్థం కాని ఏంటంటే ఈ బురకాశ్ రాజు గారికి వీడికి పార్టీలే ఉందో లేదో తెలియదు, వాడు ఊడిపోయిందో లేదో తెలియదు. ఈ నియోజకవర్గంలో ఏనట్టడం మానేసి తిరుపతి లడ్డు విషయంలో ఏచేస్తాడు, ఏపీ వచ్చేస్తాడు, అక్కడి నుంచి బెంగళూరు నుంచి ఏపీ వచ్చేసి ఏపీ తిరుపతి లడ్డూలో పెట్టేస్తాడు, మా ఎలక్షన్స్ లో పెట్టేస్తాడు. లేదంటే ఆ కాశ్మీర్ పహల్గామ్ అది పూర్తిగా అది మాట్లాడకుండా దాన్ని ఏమంటాడా చాలా ఒక క్రమబద్ధీకరంగా అంటి అంటున్నట్టు ముంటి ముట్టినట్టు, అసలు ఇండియా పదం వాడలేదు, ఉగ్రవాదుల పదం వాడలేదు, అలా లైట్గా టచ్ చేశాడు. ఇలాంటి వాటిలో ఏడా ఏలేడెత్తాడు. ఎక్కడో వేరే చోట జరిగింది, ఎవరికో ముస్లింలు జరిగింది ఎక్కడన్నా వేరే చోట ఎక్కడన్నా ఏలెట్టి సొగసం ఇస్తాడు. మహారా వీడు బెంగళూరులో ఉంటే ఆడ నియోజకవర్గంలో ఏమి ఏ టాస్ తీసుకోకుండా అన్ని నియోజకవర్గాలు ఏ టాస్ తీసేస్తాడో మిగతా వాళ్ళు పెట్టకూడదు. పెడితే వీడికి మంట వచ్చేది, ఎందుకంటే వీటికి సంబంధించిన మనుషులు అక్కడ ఉన్నారు కాబట్టి. అరే నీకు ఒకటి జల బురకాసురా నీకు తెలుసో లేదో, జనసేన అనేది జాతీయ పార్టీ, జాతీయ పార్టీ, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఫ్రీడమ్ ఉంది. నువ్వు ఎక్కడే ఉండాలి, నీ దాంట్లోనే చేసుకోవాలి, నువ్వెవరో చెప్పడానికి లపుట్, నువ్వెవరు ఆపడానికి ఒక మనిషిని. దేశం మొత్తం ఎక్కడ ఏ సమస్య వచ్చినా మాట్లాడచ్చు. చాలా నియోజకవర్గంలో ప్రాబ్లమ్స్ కూడా ఆల్రెడీ అది సాల్వ్ అయింది, కులం బహిష్కరణ అది చేస్తున్నారు. అయినా ఈ కులాల వద్దు మతం అని చెప్పేసి హిందూ మతం అందరూ ఐక్యం చేస్తుంటే మీరేట్రా విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు కులాల వారీగా, కులం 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 అని. మా ఎదవలు మా ఎదవలు ఎదవలు వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు కలిపిదామనే కదా పవన్ కళ్యాణ్ హిందుత్వ ఎజెండా ఎత్తుకున్నది. దాన్ని కూడా మీరు పాయింట్ అవుట్ చేసేసి హిందువే పవన్ కళ్యాణ్ హిందువే కాదని ఎవరన్నారు చెప్పుకుంటే దాన్ని ఎక్స్పోజ్ చేసుకుంటే తప్పేటి? మీరు మాత్రం సెలెక్టివ్గా టార్గెట్ చేసి వేసేస్తారు. లౌకికవాదం ముసుగులో ఓన్లీ మీ కమ్యూనిటీ, మీకు సంబంధించిన కమ్యూనిటీ ఓన్లీ సపోర్ట్ సపోర్ట్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు అపోజ్ చేస్తారు. హిందువులు అయితే ఇంకా పురుగుల్లా చూసేస్తారు. పవన్ కళ్యాణ్ చెప్పుకోకూడదు. హిందూ అని చెప్పుకుంటే మీకు ఒక బూతు, మీకు బొద్దు మంట. మామూలుగా అందరూ కడుపు మంట ఉంటుంది, ఎందుకంటే తినేది తిన్నది వెళ్ళేది కడుపులో కదా. మీకు బొద్దు మంట ఎందుకుందంటే మీకు తిన్నది వెళ్ళేది దాంట్లోకే కాబట్టి డైరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఏంటి బూతులు తిడతా ఉంటారు కదా మిమ్మల్ని ప్రశ్న రస్నాగాడు అడిగాడు అనమాట. బూతులు తిడతారు కదా మిమ్మల్ని ఇలాగా ఫ్యాన్స్ కొంతమంది రస్నా ఇలాగా అని చెప్పేసి అడిగాడు రస్నాని, రస్నాగాడు బురకాస్ రాజుని. దానికి బురకాస్ రాజు నేను గుడ్ మార్నింగ్ పెడితే పాపం అంటారు మరి అంటారు. మరి నువ్వు చేసి నువ్వు వేరే టాస్ చూసి పనులన్నీ అలాంటివే మరి అలాగే ఉన్నాయి. మరి నువ్వు సెలెక్టివ్గా ఒకవైపే చేస్తావు, ఇంకోవైపు కనబడదు కదా నీకు. నీకు లెఫ్ట్ సైడ్ కనబడదు, రైట్ సైడ్ కనబడుతుంది. బూతులు తిట్టడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి వీడు అంటున్నాడు. ఉంటారు మరి నువ్వు చేసి వ్యాపారాలు అలాంటివి. మరి నువ్వు లేవా మోడీని తిట్టడానికి రెడీగా ఉంటావు, పొద్దున్న లేస్తే చాలు మోడీని తిట్టేస్తావు, జస్ట్ ఆస్కింగ్ అంటావు. అప్పుడెప్పుడో చంద్రయాన్ త్రీ మిషన్ గురించి కూడా నువ్వు ఎక్కిరిస్తూ సెటరికల్గా ఫస్ట్ ఫోటో తీసిన ఫోటో చాయిరు అని చెప్పేసి పెట్టావు. నువ్వు బఫూన్ గాడివి, నీకు ఇండియా అంటే లేదు గౌరవం లేదు, నీకు మన దేశం అంటే గౌరవం లేదు, ఏది మన దేశం సాధించి విజయాలు కూడా నీకు గౌరవం లేదు. నువ్వేదో శుద్ధపోస చాక్పీస్ మాటలు మాట్లాడుతూ ఉంటావు. రస్నాని పెద్ద బూతు మాట మాట్లాడాడు, రెండు బూతులు మాట్లాడాడు. ఒకటి, బురకాస్ రాజు ప్రతి ఒక్కరిని విమర్శిస్తారు, సమస్యలనే ప్రశ్నిస్తారు. అలాంటి బురకాస్ రాజు బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం ఏంటి?
దానికి బురకాష్ రాజు సరైన సమాధానం చెప్తాడో లేదో నేను అనుకోను. డబ్బుల కోసం లేదంటే ఇంకో దేనికోసం కక్కుర్తి పడ్డానని నేను చెప్పేసి అని ఉండొచ్చేమో, నాకు తెలియదు అని అంటాడు. లేదంటే బెట్టింగ్ యాప్లో ఎంత జరుగుతుందని తెలియదు అని ఆయన అంటాడు ఫుల్ ఇంటర్వ్యూలో. తెలియదు వీడికి. యాక్చువల్గా బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయమని వీడికి తెలుసు ఎందుకు చేయాలన్నది. మరి ఇప్పుడు పూర్ పేరెంట్స్ ఉంటారు, ఇప్పుడు హిందువుల మీద కానీ లేదంటే మన దేశం మీద కానీ దాడులు వేయాలి, దాడులు చేయాలి కదా. లేదంటే కశ్మీ కాశ్మీర్లోని లేదంటే బోర్డర్లో రాళ్ళు వేయాలంటే డబ్బులు ఉండాలి కదా, ఆయుధాలకు డబ్బులు ఉండాలి, లేదంటే రాళ్ళు ఇలా వీళ్ళందరినీ సమకూర్చుకోవడానికి డబ్బులు ఉండాలి, గ్యాదర్ చేయడానికి. పాపం లేనోళ్ళు కదా, ఎన్ని చేయాలంటే లేనోళ్ళు ఆయుధాలు కొనుక్కోవడానికి డబ్బులు లేనంత నిరుపేద స్థితిలో ఉన్నారు అక్కడ ఉగ్రవాదులు. వాళ్ళకి సపోర్ట్ చేయాలంటే ఎలాగా, ఫైనాన్షియల్ సపోర్ట్ చేయాలంటే ఎలాగా, డబ్బులు ఉండాలి. డబ్బులు కావాలంటే betting apps, betting apps promote చేస్తే ఈ పిచ్చోళ్ళు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ పిచ్చోళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది బెట్టింగ్లు ఆడి డబ్బులు పోగొట్టేసుకొని వీడికి డబ్బు పెడితే వీడు వెళ్ళి వాళ్ళకి డబ్బు పెడతాడు. ఎవరికేమో ఉగ్రవాదులకి. ఉగ్రవాదులు లేనోళ్ళు కదా పాపం, ఆయుధాలు కొనుక్కుంటారు, తర్వాత రెడీ చేసుకుంటారు. అరే నీకు నీకు ఇంత తెస్తున్నాను రాళ్ళు ఎట్టుకొని వచ్చాయి, నీకు ఇంత తెస్తున్నాను రాళ్ళు ఎట్టుకొని వచ్చాయి, నీకు ఇంత తెస్తున్నాను రాళ్ళు ఎట్టుకొని వచ్చాయి, ఏసై ఏ సైనికుల మీద అని రెడీగా ఉంటారు అనమాట. వాళ్ళని పెంచి పోషించాలి కదా అన్నయ్య. అన్నయ్య కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి ప్రకాష్ రాజ్కి, మీకు తెలియదు, తెలుసుకోండి. ప్రకాష్ రాజ్ అన్నయ్యకి కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి, అది అందుకు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాడు. మరి అది తప్పు అని చెప్పి మన కేసు అయింది కదా, ఇంకా చేసాడు అనుకో బొక్కలు వేసి కొట్టేస్తారు అని కాపేశాడు. సారీ కూడా చెప్పాడు, నాకు ఇంత అవుతుందని తెలియదు. మరి పవన్ కళ్యాణ్ తెలియదు అన్నావు కదా, మరి నీకు కూడా ఏమీ తెలియదురా, నీకు ఇంత చిన్నదా తెలియదు, ఇక పాలిటిక్స్ లోకి వచ్చేసి అన్నింటిలో ఏం టాస్క్ చేస్తావు, నీకేం తెలుసని? నీకు బెట్టింగ్ యాప్ వల్ల ఇంత బొక్క వద్దని తెలియదు నీకు, నువ్వు పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియదు అంటావు. పవన్ కళ్యాణ్ ఏమి తెలియకపోవడం బెటర్. సన్నాసి ప్రకాశ్ రాజ్ విను ఒకసారి, పెప్సీ యాడ్ వల్ల అప్పట్లో పెద్ద ఇది జరిగిందని చెప్పేసి అప్పట్లో ఒక యాడ్ కూడా చేయలేదు. నేను యాడ్స్ చేయడం వల్ల జనాలు మోసపోతున్నారు, నేను వాడని ప్రొడక్ట్స్ నేను ఎందుకు ప్రమోట్ చేయాలి అని అనుకున్నాను, ఆపేసాడు, అప్పటికి చేయలేదు. అది పవన్ కళ్యాణ్ అంటే నువ్వు ఉన్నావు ఎందుకు, నీకు అసలు ఏమీ తెలియదు, అసలు ఆ యాడ్ కూడా రిలీజ్ అవ్వలేదు అఫీషియల్గా. అది డబ్బులు వెనక్కి ఇచ్చేసాడు రెమ్యూనరేషన్. నువ్వు బెట్టింగ్ యాప్ డబ్బులు వెనక్కి ఇచ్చేసావా జనాలకి? నా సోనాకి ఇచ్చావా? తీయ్యం మన డబ్బులు తీయం, మనం తినడం తప్ప మనకి అది యారు ఎలాగా తిన్నది ఎరిగేస్తాం. మనం ఎవరి మీద ఉన్నా హిందువుల మీద ఎరిగేస్తాం, మోడీ మీద ఎరిగేస్తాం, అంతే కదా. మనకి జనం డబ్బులు తిరిగి తినేస్తాం. మళ్ళీ రత్నాన్ని ఒక క్వశ్చన్ అడిగాడు, నరేంద్ర మోదీ మీద నువ్వు ఒపీనియన్ ఏంటి? వీడికి బుద్ధమంట, వీడికి కావాల్సిన ఆన్సర్ వచ్చేసింది. మనం బురకసారి ఇచ్చి ఏం చేశా, అబద్ధపు రాజా, అబద్ధపు రాజా అంట. ఏమో మోదీ ఏ విషయంలో అబద్ధపు రాజా తెలియదు. మరి ఐదు వందల ఏళ్ల కలర్ అయోధ్య రామ మందిరం చేస్తానన్నాడు, చేసాడు. అబద్ధపు రాజా ఎలా అవుతాడు?
సిఏఏ, ఎన్ఆర్సి, మొన్న వక్ఫ్ బోర్డు, ఇలా చాలా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడు కదా. అబద్ధపు రాజు అలా అవుతాడు. నువ్వు అబద్ధపు రాజువి, ముసుగేసుకుని టార్గెట్ చేస్తావు ఒక కమ్యూనిటీని. నేను మనిషిని అని చెప్తున్నావు చూసా, అది అబద్ధపు రాజు. నువ్వు అందరి మనిషివి అని పోట్రే చేస్తున్నావు చూసావా, ఎవరి మనిషిలో చెప్పకుండా, అది అది అబద్ధం అంటే, అది అబద్ధపు రాజు అంటే. బురకాష్ రాజ్ అబద్ధం అంటే ఏంటో తెలుసుకో ఫస్ట్. నువ్వు నువ్వు అబద్ధం ఆడుతున్నావు. లాస్ట్లో మళ్ళీ ఇంకోటి అన్నాడు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ విషయంలో సంతృప్తి లేదు నాకు. పవన్ కళ్యాణ్ సరిగా మింగట్లేదేమో బురకాష్ రాజుని, సరిపోవట్లేదేమో డోసు, లేదంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సరిగా మింగట్లేదు, సంతృప్తి లేదంటున్నాడు బురకాష్ రాజుకి. సరిగ్గా మింగండి, మీరు సరిగా మింగట్లేదు ఏటో, సంతృప్తి లేదంట, అన్నీకి సాటిస్ఫాక్షన్ లేదంట. సరిగ్గా మింగండి మరి కరెక్ట్గా, అప్పుడు సాటిస్ఫై అవుతాడు. సలహా ఇస్తున్నాడు ప్రశ్నకి. కొన్నిసార్లు మన ప్రశ్నలో తప్పులు ఉండొచ్చు, కరెక్ట్గా ఉండకపోవచ్చు, కానీ ప్రశ్న మాత్రం అడగడం మానొద్దు, చాలా బాగా చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి రసనాగాడిని ఓ జాహీరట్ లేపేస్తున్నాడు. దానికి జా మన రసనాగాడు కూడా వేసిపోతున్నాడు, పొంగిపోతున్నాడు, మురిసిపోతున్నాడు. అయితే ఈ మొత్తం ఈ ఇంటర్వ్యూ ప్రోమోలోని ఈ బురకాష్ రాజు గారు బయటపడింది ఏంటంటే, కొన్నిసార్లు మన ప్రశ్నలో తప్పులు ఉండొచ్చు, నిజమే ఒప్పేసుకున్నాడు, తప్పుడు ప్రశ్న కరెక్ట్గా కరెక్ట్గా ఉండకపోవచ్చు అన్నాడు. అవును కరెక్ట్ కాదు ప్రశ్న, ఈడే ఒప్పేసుకున్నాడు. మనం అడిగే క్వశ్చన్లు తప్పులు, తప్పుడు ప్రశ్నలు కరెక్ట్ కాదు, అయినా సరే మనం ప్రశ్న అడగడం మానద్దు అంటే మనం బురద వేయడం మానద్దు, బురద జల్లుతా ఉండాలి, బురద జల్లుతా ఉండాలి. ఈ దేశం ఐక్యంగా ఉండకూడదు, దాన్ని విచ్ఛిన్నం చెయ్యాలి. ముగ్గురు మన ఏంటి కమ్యూనల్ కమ్యూనల్ ఇది అంటే మతం విభేదాలు రెచ్చగొట్టి, మత విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళని విడదీయాలి. కులం వల్ల ఇంకా హిందువులు ఇంకా ఇంకా విడదీయాలి, అప్పుడు సమ్మగా ఉంటది. అందుకు మనం మన ప్రశ్నలో తప్పులున్నా సరే, కరెక్ట్గా లేకపోయినా సరే ప్రశ్నించడం మానద్దు, బురద వేయడం మానద్దు. అది ఇది ఈ ఈ మొత్తం ఇంటర్వ్యూలో ఇది బయట పడిపోయాడు, ఈ అసలు ఉద్దేశం బయట పెట్టేశాడు. అయిపోయింది ఇంటర్వ్యూ. లాస్ట్లో ఒక సాంగ్ వచ్చింది, రావణ జై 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 శత్రుశేషణ జై జై జై. హిందువులకు రావణుడు అంటే ఇష్టం ఉండదు కదా, అందుకే ఈ పేరు రావణుని పెట్టేసుకున్నాడు. సాంగ్ కూడా వేసేసాడు అఫీషియల్గా. అసలైన శత్రువు ఈడే, శత్రువు శేషం లేకుండా ఈడి పీకేది నా బొచ్చు. అక్కడ రావణుడు కూడా ఏం పీకిందేం లేదు, శత్రుశేషం లేకుండా రావణుడు ఏం పీకి వచ్చాడు. ఇంకా ఈడే శత్రువుగా తయారయ్యి ఈడి శత్రువు శేషం మిగలకుండా చేసుకున్నాడు. సీతనెత్తికలకు ఒక్కసారి చచ్చాడు. లంకలో శత్రుశేషం లేకుండా చేసిన శ్రీరాముడు కదా అసలైన హీరో. ఈడేంటి రావణుని జై జై అంటాడు. ఓహో రావణుడు విలన్ కదా, రౌడీ వెధవ కదా, ఓ అందుకే విలన్ పాట పెట్టుకున్నాడు ఈ రసనాగాడు. బఫూన్ పేసుకు తగ్గట్టు కరెక్ట్ వేలం పాటే పెట్టుకున్నాడు వీడు. శత్రుశేషం అంట, శత్రువు లేకుండా చేసేస్తాడు. వీడి శత్రువులు మనమని తెలిసిపోయింది, ఇది ఎక్స్పోజ్ చేసేసాడు వీడు. ఎక్స్పోజ్ ఈ లప్పుటిగాడు రసనాగాడు.
కానీ ధర్మం అనేది ఒకటి ఉంటుందిరా. రావణుడు కూడా ఆడు పెద్ద తోపు తురుము అనుకున్నాడు, చివరికి కుక్కసావు చచ్చాడు రాముడి చేతిలో. నీకు అంత ఉండదు కానీ రియలైజ్ అయ్యే రోజులు దగ్గరలో ఉంటాయి. ఛానల్ మూసేసుకునే రోజులు దగ్గరలో ఉంటాయి, వస్తాయి, కంగారు పడకు. మిత్రులారా, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫుల్ వీడియో వచ్చిన తర్వాత ఇంకా వేసుకుందాం. కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, హరే కృష్ణ.